సెవెన్లో ఉండే దేశాల సంఖ్య వచ్చేసి మొత్తం ఏడు. ఒకటి జర్మనీ, జపాన్ అని గుర్తుంచుకోండి ఈజీగా. Germany, Japan, U K, U S, France, Canada, Italy. So Germany, Japan, U S, U S, U K, France, Canada, Italy ఇవి ఏడు దేశాలు. వీటికి రష్యాను కలిపినట్లయితే జీ ఎయిట్ అవుతుంది. సో రష్యా. అలాగే జీ ట్వంటీ ఈ ఎయిట్తో పాటు ఇంకా పన్నెండు దేశాలను కలిపినట్లయితే జీ ట్వంటీ అవుతుంది. జీ ట్వంటీని జీ ట్వంటీలో ట్వెల్వ్ దేశాలను ఈజీగా గుర్తుంచుకోవడం ఎలా అంటే Australia, Argentina, Brazil, China, European Union, India, Indonesia, Mexico, Saudi Arabia, South Africa, South Korea, Turkiye. So ఇలా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటాయి. మొత్తం జీ ట్వంటీ సెవెన్ ప్లస్ మొత్తం seven plus one eight, eight plus twelve twenty. So మొత్తం జీ ట్వంటీ దేశాలు.